మీరు పడుకునే మంచం మీద నుండే దేవుడికి ప్రార్థన చేస్తున్నారా? వెంటనే ఆపండి. మీరు పుణ్యం సంపాదిస్తున్నారని అనుకుంటున్నారేమో, అది మీ భ్రమ. దానికి బదులుగా మీ జీవితంలోకి పెద్ద కష్టాలను, దరిద్రాన్ని మీరే స్వయంగా ఆహ్వానిస్తున్నారు. ఈ పెద్ద తప్పును ఈరోజే సరిదిద్దుకోండి. ఈ వీడియో చివర్లో ఒక చిన్న రహస్య మంత్రాన్ని చెబుతాను. దానిని ఒక కాగితంపై రాసి మీ తలగడ కింద పెట్టుకుంటే చాలు, మీ అదృష్టమే మారిపోతుంది. ఈ రోజు నేను మీకు సరైన మార్గం ఏమిటో, పరమాత్ముడితో నిజమైన అనుబంధాన్ని ఎలా ఏర్పరచుకోవాలో తెలియజేస్తాను. చాలామంది నేను ప్రతిరోజూ దేవుడిని తలుచుకుంటాను అని చెబుతారు. కాని వారు దాన్ని మంచమీద సగం నిద్రమత్తులో చేతిలో ఫోన్ పట్టుకుని శరీరానికి విశ్రాంతినిస్తూ చైతన్యం లేని మనసుతో చేస్తారు. దీనిని దేవునికి సమర్పించే భక్తి అంటారా? ఇటువంటి ప్రార్థన దేవతలను మెప్పించి మీ జీవితంలో అద్భుతాలు సృష్టిస్తుందని మీరు అనుకుంటున్నారా? భగవంతుడు మీ సాధారణ స్నేహితుడు కాదు. ఆయన మీ సహచరుడు కాదు. ఆయన ఈ బ్రహ్మాండ సృష్టికర్త, సర్వశక్తిమంతుడైన పరమాత్మ. మీరు ఆయనను ప్రార్థించేటప్పుడు ఇతరులతో మాట్లాడినట్లు మాట్లాడలేరు. మీరు గౌరవాన్ని, శ్రద్ధను చూపించాలి. మన శాస్త్రాలను చూడండి. బాలుడైన ధ్రువుడు భగవంతుని దర్శనం కోసం అడవిలో కఠోరమైన తపస్సు చేశాడు. ఒంటికాలిపై నిలబడి ధ్యానం చేశాడు. అతను సౌకర్యాన్ని కోరుకోలేదు. భక్త హనుమంతుడిని చూడండి. శ్రీరామునిపై ఆయన భక్తి ఎలాంటిది? ఆయన ప్రతిశ్వాస, ప్రతి కార్యం రామునికే అంకితం. అటువంటి ఏకాగ్రతను, సమర్పణ భావాన్ని భక్తి అంటారు. ప్రహ్లాదుడు తన తండ్రే తనను చంపడానికి వచ్చినప్పుడు కూడా నారాయణ నారాయణ అనే నామస్మరణను విడవలేదు. ఆ బాలుడు చూపిన శ్రద్ధ, ధైర్యం ముందు మంచమీద పడుకుని చేసే మన ప్రార్థన ఎక్కడా? దేవుడు మన హృదయాన్ని, మన భావాన్ని చూస్తారనేది నిజం. కాని అది మన ఆధ్యాత్మిక సోమరితనానికి క్షమాపణ కాదు. వినయంతో, క్రమశిక్షణతో, కృషితో, గౌరవంతో తన ముందుకు వచ్చే హృదయం కోసమే దేవుడు వెతుకుతాడు. మీరు సోమరితనంతో పడుకుని ప్రార్థిస్తున్నప్పుడు మీరు ఇలా చెబుతున్నట్లే, దేవా, నేను నిన్ను స్మరిస్తున్నాను కాని ఎలాంటి ప్రయత్నం లేకుండా. నాకు నీ దయ కావాలి, కాని దానికోసం నా సౌకర్యాన్ని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను. ఇది ప్రేమ? ఇది భక్తా? విశ్వాసాన్ని అగౌరవంతో తికమక పెట్టకండి. సాన్నిహిత్యాన్ని సోమరితనంతో పోల్చకండి. గుర్తుంచుకోండి, సౌకర్యం అనేది ఆధ్యాత్మిక చైతన్యానికి అతిపెద్ద శత్రువు. గొప్ప ఋషులు, సంతులు మంచం మీద పడుకునే జ్ఞానోదయం పొందారా? లేదు. వారు తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన మనసుతో ధ్యానం, జపం, తపస్సు చేశారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఆత్మ సిద్ధంగా ఉన్నప్పటికీ ఇంద్రియాలు మరియు శరీరం మనల్ని దారితప్పిస్తాయి. అదే అసలు సమస్య. చాలామంది ఆత్మలకు భక్తి చేయాలనే కోరిక ఉంటుంది, కాని వారి శరీర సోమరితనం గెలుస్తుంది. మీకు బలమైన ఆధ్యాత్మిక జీవితం కావాలా? అయితే లేవండి, బద్ధకాన్ని వదిలేయండి. మీ పూజగదికి వెళ్ళండి, దీపం వెలిగించండి మరియు భగవంతుడు ఎవరో అనే ఎరుకతో ఆయనను వెతకండి. ఆయనే మీ స్వామి, మీ గురువు, మీ సర్వస్వం. దీనిని తప్పుగా అర్థం చేసుకోకండి. కొన్నిసార్లు పడుకుని ప్రార్థించడం సరైనదే. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు, వృద్ధాప్యంలో లేదా నిజంగా అలసిపోయి దేవుని నామస్మరణ చేస్తూ నిద్రలోకి జారుకున్నప్పుడు పర్వాలేదు. కాని మీ ప్రార్థనా జీవితమే మంచానికి పరిమితమైతే అక్కడ సమస్య ఉంది. అది శ్రద్ధ లేకపోవడానికి సంకేతం. దేవుని నామాన్ని జపిస్తూ నిద్రలోకి జారుకోవడం వేరు, నిద్ర రావాలని దేవుడిని స్మరించడం వేరు. చాలామంది మనశ్శాంతి కోసం, బాగా నిద్ర పట్టడం కోసం ప్రార్థిస్తారు, దేవుడిని తెలుసుకోవడానికి కాదు. అది దేవుడితో మాట్లాడటం అనిపించుకోదు. సోమరితనంతో ప్రార్థించే భక్తుడిని దేవుడు మెచ్చుకోడు. ఎవరైతే లేచి నిలబడతారో, ఎవరైతే మోకరిల్లి లేదా సాష్టాంగ నమస్కారం చేస్తారో, ఎవరైతే తమ ఆత్మ లోతుల నుండి దేవా నువ్వు లేకుండా నేను లేను అని మొరపెట్టుకుంటారో అటువంటి వారిని దేవుడు ప్రేమిస్తాడు. మీ పూజాస్థలం యొక్క పవిత్రతను తిరిగి తీసుకురండి. మీలోని భక్తి అనే అగ్నిని మళ్లీ ప్రజ్వలింపజేయండి. మిమ్మల్ని మీరు భగవంతునికి ఒక సజీవ యజ్ఞంగా అర్పించుకునే ఆ క్షణాన్ని తిరిగి తీసుకురండి. ఈ రోజు మీ అంతరాత్మ మిమ్మల్ని ఒక సులభమైన ప్రశ్న అడుగుతోంది. మీరు ఒక ధర్మయోధుడిలా ప్రార్థిస్తున్నారా లేక నిద్రలోకి జారుకునే వ్యక్తిలా ప్రార్థిస్తున్నారా? ఇది ఇతరులు ఏమనుకుంటారు అనే దాని గురించి కాదు. ఇది మీ శరీరం, మీ హృదయం గురించి ఏమి చెబుతుంది అనే దాని గురించి. దేవుడు నిజంగా మీ జీవితంలో ప్రాధాన్యత కలిగినవాడా కాదా అనే దాని గురించి. ఈ రోజు మేల్కొనవలసిన రోజు. శరీరమే దేవాలయం అని తెలుసుకుని లేచి నిలబడి చేతులు జోడించి శ్రద్ధతో మళ్లీ పూజ చేసే రోజు. నిద్రిస్తున్నవాడా మేలుకో, అజ్ఞానం నుండి బయటకురా. అప్పుడు జ్ఞానమనే వెలుగు నీపై ప్రకాశిస్తుంది. దేవుడు ప్రార్థనల కోసం వెతకడు. ఆయన నిజమైన భక్తి కోసం వెతుకుతాడు. ఆయన నిద్రిస్తున్న హృదయాల కోసం వెతకడు, దానికి బదులుగా శక్తి మరియు ప్రేమతో నిండిన హృదయాల కోసం వెతుకుతాడు. స్వామి నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పే హృదయాల కోసం వెతుకుతాడు. ఇకపై పడుకుని చేసే ప్రార్థన వద్దు. ఈ రోజు నేను లేచి నిలబడి నా పూర్తి అస్తిత్వంతో నిన్ను వెతుకుతాను అని సంకల్పించుకోండి. శ్రద్ధగా వినండి, ఇదే ఆ మంత్రం. ఓం త్ర్యంబకమీజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు భగవంతుడే నా సర్వస్వమని కామెంట్ చేయండి. దేవుడు మీకు మంచి చేయుగాక. హరి ఓం.